హాయ్ ఫ్రెండ్స్, జొన్న కాడికి అయితే వచ్చినాను. ఇంకా మందు అయితే పెట్టేసినాం అనమాట. మాకైతే ఎక్కువ వర్షాలు అయితే పడుతున్నాయి. మీ పక్క పడుతున్నాయో లేదో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా వర్షాలకైతే గిన గడ్డి అయితే ఎక్కువ పడింది అనమాట. గడ్డి మందు అయితే కొట్టేసినాము. ఇంకా మొత్తం అయితే వెళ్ళిపోయింది. దీంట్లో ఇంకా కురాకులు మొత్తం అయితే గిన వెళ్ళిపోయింది అనమాట. ఎక్కువగా మోడల్గా అయితే ఉందన్నమాట. ఇంకా వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి. ఇంకా టెంకాయలు అయితే ఎక్కువ గాలికైతే రాలుతూ ఉన్నాయన్నమాట. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారు. మొక్కజొన్న మందు అయితే పెట్టేకి ఐదు మంది అయితే వచ్చేసినారనమాట. ఇంకా పొద్దున్నే 5 గంటల, 6 గంటలకు అట్లా వచ్చేసి మధ్యాహ్నం 2 గంటలకు అయితే వెళ్ళిపోతారు. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. నేనైతే మా డైలీ రొటీన్ అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను, మా తోటలో ఏమేం పనులు చేస్తూ ఉంటామనేది. ఇంకా తోటలో అయితే ప్రతిరోజు కూలోళ్ళు వస్తూనే ఉంటారనమాట. ఇంకా నేనే ఇంకా ఈరోజు మందు పెట్టేకి ఐదు మంది కూలోళ్ళు అయితే వచ్చేసినారు కాబట్టి ఇంకా మధ్యాహ్నం 2 గంటలకు అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా కూలోళ్ళు కూడా అయిపోయిన నుంచి మళ్ళీ మొక్కజొన్న అయితే గిన గడ్డి ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా గడ్డి మందు అయితే కొట్టేద్దామన్నమాట. ఇంకా మిషన్ అయితే ఉంది కదా, ఆ మిషన్ కూడా వీడియో అయితే పెట్టినాను అనమాట. ఇంకా ఇంత మొక్కజొన్న అయితే తొగకైతే కుదరదు కాబట్టి గడ్డి మందు అయితే కొట్టేస్తూ ఉంటామన్నమాట. ఇంకా వంకాయ, టమోటా మొత్తం అంతా పంటలు అయితే అయిపోయినాయి. మొక్కజొన్న ఒక పంటే ఉందన్నమాట. ఈసారి అయితే గిన రేట్లు అయితే ఎక్కువైతే అనేసి ఈసారి టమోటా పైరు కూడా నాటుతూ ఉన్నాం అనమాట మనం కూడా. ఇంకా 2 ఎకరాలు, ఎకరా అట్లా అయితే పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ పెట్టుకుంటే రేట్లు అయితే ఉండవు కాబట్టి మనకి లాస్ అయితే వచ్చింది చాలా సార్లు టమోటా అయితే గిన. ఇంకా కొన్ని కొన్ని తోటల్లో అయితే గిన ఇప్పటికీ టమోటా అయితే ఉంది, కానీ రేట్లు అయితే లేవన్నమాట.